డిసెంబర్ 8వ తేదీ ఎంతో పవిత్రమైన కాలభైరవాష్టమి. మిథున రాశివారు ఈ రోజున కుక్కకి ఈ 2 తినిపించినట్లయితే మీకు అదృష్టమే అదృష్టం. డిసెంబర్ 8వ తేదీ ఎంతో పవిత్రమైన కాలభైరవ అష్టమి నుండి కూడా మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఈ రోజున మిథున రాశి వారు చేయాల్సిన పరిహారం ఏమిటి, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి ఫోన్ నంబర్ 8121913664. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
మీలో ఎవరైనా సరే కానీ కొత్తగా కనుక మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి పూర్తి జీవితం గురించి క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మధ్యమ ఫలితాలు అయితే గోచరిస్తున్నాయి. పక్క వారిని కలుపుకుపోవడం ద్వారా ఇబ్బందులు అనేవి ఏర్పడవచ్చు. మనోబలం తగ్గకుండా చూసుకోవాలండి. దుర్గాదేవి ధ్యాన శ్లోకం చదివితే శుభం జరుగుతుంది. అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది. మీ మీ రంగాల్లో ప్రోత్సాహకరమైనటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. అభివృద్ధికి సంబంధించిన శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. అధికారుల నుండి సహాయ సహకారాలు అన్నీ కూడా పొందుతారు. కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. ప్రారంభించిన పనులను సమర్థవంతంగా పూర్తి చేసి అందరి ప్రశంసలు అందుకుంటారు. ఆస్తి పెంపకానికి చేసినటువంటి ప్రయత్నాలు విజయవంతం అవుతాయి. స్వస్థలానికి చేరుకునే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. విందులు, వినోదాలు మీకు చాలా సంతోషాన్ని అందిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు సఫలీకృతం అవుతాయి. ఆరోగ్యం విషయంలో కూడా మంచినే పొందగలుగుతారు. ఇష్టదేవతను ధ్యానం చేయడం శాంతిని, శుభాన్ని కూడా కలిగిస్తుంది. ఈ మిథున రాశికి చెందినటువంటి వారు వీరి జీవితంలో ఇంకా శుభప్రదమైన మార్పులు కలగాలి అని అనుకున్నట్లయితే కనుక డిసెంబర్ 8వ తేదీ ఎంతో శక్తివంతమైన కాలభైరవాష్టమి రోజున మిథున రాశి వారు కుక్కకి ఇవి రెండు తినిపించినట్లయితే మీకు జీవితంలో అదృష్టమే అదృష్టం. మీకున్నటువంటి సమస్యలకి పరిష్కారం కూడా దక్కుతుంది. మిథున రాశి వారు ముఖ్యంగా కుక్కలకి బెల్లం కలిపినటువంటి బ్రెడ్లు అంటే రొట్టెలు కానీ లేదా బెల్లం కలిపినటువంటి పెరుగన్నాన్ని కానీ పెట్టినట్లయితే కనుక మీ జీవితంలో సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఇలా కుక్కలకి అన్నం కానీ బెల్లం కలిపినటువంటి రొట్టెలు కానీ తినిపించడం ద్వారా మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. ఇది కాలభైరవ అష్టమి రోజునే కాదు, మిగిలిన రోజుల్లో కూడా చాలా ఫలితాన్ని అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. మిథున రాశి వారు ఈ రోజున ఈ పని చేసినట్లయితే మీ జీవితంలో గొప్ప గొప్ప ఫలితాలను అయితే అందుకుంటారని చెప్పడంలో సందేహం లేదు. ఎందుకంటే ఈ సమయం అయితే మీకు కొంచెం అనుకూలంగా లేదనే చెప్పాలి. ముఖ్యంగా ఒత్తిడితో అధికంగా కూడుకున్నటువంటి సమయంగా కూడా మనం చెప్పవచ్చండి. ఉద్యోగపరంగా ఈ సమయం కొన్ని సవాళ్ళు అయితే మీకు ఎదురుపడబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా పని ఒత్తిడి కూడా అధికంగా కనిపిస్తుంది. మీ పని విషయంలో ఎవరు కూడా మిమ్మల్ని సపోర్ట్ చేయరు. స్థానచలనం అంటే ట్రాన్స్ఫర్ లేదా పదవి మారే ఆస్కారం కూడా కనిపిస్తుందండి. అంతేకాకుండా ప్రయాణాలు కూడా చేయాల్సి రావచ్చు. ఈ సమయం మీరు కష్టపడి పని చేయడం మరియు ఎవరి మీద ఆధారపడకుండా ఉండడం చేత చాలా వరకు సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. మీరు ఇతరులను నమ్మడం వలన మీ క్రింద పనిచేసే వారు మిమ్మల్ని మోసం చేసి మీపై అధికారులకు మీ గురించి తప్పుడు మాటలు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎవరిని కూడా మీరు గుడ్డిగా నమ్మకండి. మీ బాస్తో గొడవ పడకండి. దాని కారణంగా అనవసరపు సమస్యలు వచ్చే ఆస్కారం అయితే ఉంటుంది. అంతేకాకుండా చేపట్టిన పనులు అవ్వడం లేదని నిరాశ కారణంగా మీరు తప్పుడు నిర్ణయాలకు అవకాశం అనేది ఉంటుంది. అలా చేయకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి మరియు మీ శత్రువుల పట్ల జాగ్రత్త వహించండి. ఆరోగ్యపరంగా కూడా ఈ సమయం మీకు కొన్ని కొన్ని గ్యాస్ట్రిక్ సమస్యలు, రక్తానికి సంబంధించిన సమస్యల పట్ల జాగ్రత్తగా ఉండడం మేలు. తీవ్రమైన ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండడానికి మీ యొక్క ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా ఉండండి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. రెండవ ఇంటిలో నీచకుజుని సంచారం కారణంగా రక్తపోటు లేదా రక్తానికి సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఏర్పడే అవకాశం అయితే మీకు ఈ సమయం కనిపిస్తూ ఉందండి. ఆర్థికంగా ఈ సమయం మీకు బాగుంటుందనే చెప్పాలి. మీ ఆదాయం పెరిగే ఆస్కారం ఉంది. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలని ఆలోచనలో ఉన్నట్లయితే కనుక మొదటి 2 వారాల్లో ఆ ప్రక్రియను ప్రారంభించడం మేలు. ద్వితీయార్థం ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు తీర్చాల్సినటువంటి అప్పులు కానీ లేదా లోన్లు కానీ అనుకోకుండా తీర్చాల్సి రావడం లేదా ఎక్కువ మొత్తం వడ్డీ కానీ అపరాధ రుసుము రూపంలో కానీ కట్టాల్సి రావడం కూడా జరగవచ్చు. చూశారు కదండి, ఈ మిథున రాశి వారికి జీవితం అనేది ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు రాబోతున్నాయి, మనం ఎటువంటి పరిహారాలు చేయాలి, కుక్కకి ఇవి తినిపించడం ద్వారా మీరు ఎటువంటి ప్రయోజనాలను పొందుతారు కూడా మనం ఇప్పుడైతే ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదండి. ఇక వీరి గుణగణాలు ఏమిటో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందినవారు. మిథున రాశి వారి చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించలేని యువకళ కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపిస్తారు. వీరు పొడవుగా నిటారైనటువంటి దేహము, అజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారండి. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. సమయానుకూలంగా మాట్లాడి ఏ విషయాన్ని అయినా సరే నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లోనే ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడుతూ ఉంటారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా ఉంటుంది. వీళ్ళలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాలు కలిగిన వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి మాత్రమే సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య తమ జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి కూడా ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారండి. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం కూడా చేసుకుంటూ ఉంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మరు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావాల్సినటువంటి తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన కూడా చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆలోచన కూడా అధికంగా ఉంటాయండి. ఎదుటి వారిని బట్టి స్వభావం మార్చుకున్నట్టు కూడా వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకోవడంలో, మంచి చెడులను విమర్శించడంలో కూడా వీరికి వీరే సాటి. ఈ రాశి వారి కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను కూడా అర్థవంతంగా వినియోగించగలుగుతారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేయందు చక్కటి నైపుణ్యాన్ని కూడా కలిగి ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం పైన వీరికి అధిక విశ్వాసం అయితే కనిపిస్తుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనం ఇప్పుడైతే పూర్తిగా క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.